మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలంకి వచ్చే భక్తుల రద్దీ బాగా పెరిగింది వాహనాల రద్దీ పెరిగింది కొంతమంది పాదయాత్ర కూడా చేస్తున్నారు ఈ సందర్భంగా కొన్ని రెండు ముఖ్యమైన విషయాలు నేను ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను రద్దీ ఆత్మ ఊరు ఆత్మకూరు ధోరణాల మీదుగా బాగా రద్దీ పెరిగింది అంటే నంది కొట్టుకూరు ఆత్మకూరు ధోరణాల మీదుగా శ్రీశైలం చాలా వాహనాలు వస్తున్నాయి భక్తులు రద్దీ బాగా బాగా అదే అదేవిధంగా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేయడం ఏమంటే గూడ్స్ వాహనాల్లో దగ్గర రావద్దు గూడ్స్ వాహనాల్లో ఇరవై మంది ముప్పై మంది ఎక్కి వస్తున్నారు రకరకాల ప్రాంతాల నుంచి వస్తున్నారు గూడ్స్ వాహనాల్లో బాడీలో కూర్చుంటున్నారు పైన పలకేసి మళ్ళీ దానిపైన కూర్చుంటున్నారు ఈ విధంగా రావడం చాలా చాలా ప్రమాదకరం యాక్సిడెంట్లు జరిగినట్టయితే ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి గూడ్స్ వాహనాలను తప్పనిసరిగా మేము ఆపుతాము కేసు రాస్తాము వాహనం యొక్క పర్మిట్ రద్దు చేస్తాము డ్రైవర్ లైసెన్స్ కూడా సస్పెండ్ చేస్తాం వాహనాన్ని కోర్టుకు పెడతాం దయచేసి ఎవరు కూడా గూడ్స్ వాహనాల్లో ప్రయాణం చేసి శ్రీశైలమాల దర్శనానికి రావద్దండి ఈ వాహనాలు సీజ్ చేయబడితే కోర్టులు కూడా పెడతాం అందరూ ఆర్టీసీ బస్సుల్లోనూ లేదా ఇతర ప్యాసింజర్ వాహనాల్లో దయచేసి రండి మీ ప్రాణాలు కాపాడుకోండి ఇతరుల ప్రాణాలు కూడా కాపాడండి రెండో విషయం ఏంటంటే గూడ్స్ వాహనాలు కూడా ఈ ఈ రూట్లో నంది కొడుకు ఆత్మకూరు ధోరణాల మీదుగా దయచేసి రావద్దండి మీరు ఆత్మకూరు రాకుండా కర్నూలు ఇద్దలూరు మీదుగా గుంటూరు వైపు వెళ్ళే వాహనాలు ఇద్దలూరు మీదుగా వెళ్ళాలని మనవి ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే కొన్ని వాహనాలు తెలంగాణ నుంచి కర్ణాటక నుంచి తర్వాత కర్నూలు జిల్లాలోని కొన్ని ప్రాంతాల నుంచి మిరపకాయలు లోడ్ వేసుకొని వస్తున్నారు ఆ మిరపకాయల లోడ్ ఎనిమిది ఫీట్లు ఏడు ఫీట్లు హైట్ ఉంటుంది ఆ మిరపకాయ లోడ్ పైన రైతులు పడుకొని వస్తున్నారు ఇది ఎంత ప్రమాదకరమో మరి మీరు మీరే ఆలోచించాలి ఈ విధమైన వాహనాలు వస్తే కొన్ని ఓవర్లోడు ఉంటున్నాయి ఓవర్ హైట్ ఓవర్లోడు ఈ రెండు కేసులు రాస్తే ముప్పై వేల నుంచి యాభై వేల దాకా పిక్ కేసు అవుతుంది కాబట్టి అంత ఓవర్ హైట్ వేసుకోవద్దండి ఈ మిరపకాయ లోడ్లు చాలా వస్తున్నాయి రోజు రెండు వందల వాహనాలు వస్తున్నాయి అవన్నీ కూడా మీరు దయచేసి నంద్యాల గిద్దలూరు మీదుగా గుంటూరు వెళ్లాల్సిందిగా మనవి దయచేసి ఈ రూట్లో వస్తే కేసులు రాస్తామని గుర్తుంచుకోండి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఫుడ్స్ వాహనాలు ఎవరైనా ఇతర రూట్లలో వచ్చినా ఏ రూట్లో నుంచి వచ్చినా పైన శ్రీశైలంలో ఖచ్చితంగా ఒక ఆర్టీవీ కానీ మార్చి ఐదో తారీఖు వరకు ఉంటారు ఈ వాహనాలు కూడా ఇరవై వేలు ముప్పై వేలు నుంచి కేసులు రాసి దాకా కేసులు రాసి వాహనం చేసి అన్ని రకాల చట్టపరమైన చర్యలు తీసుకుంటాము దయచేసి కూర్స్ వాహనాల్లో ప్రయాణం చేయద్దండి మీ ప్రాణాలు కాపాడుకోండి ఇతరుల ప్రాణాలు కాపాడండి ఇది ప్రజలందరికీ మనది